శ్రీరాముడు యముడికి చేసిన ఒక ప్రామిస్ వల్ల లక్ష్మణుడు ప్రాణాలు వదిలాడు. రాముడు యముడికి ప్రామిస్ చేయటం ఏంటి అండ్ దానివల్ల లక్ష్మణుడు ప్రాణాలు వదలటం ఏంటి అనుకుంటున్నారా? మీకు అర్థమయ్యే విధంగా సింపుల్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు చూడండి. సీతాదేవి భూమిలో ఐక్యమైన కొన్నాళ్ళకి రాముడు రామావతారం చాలించే సమయం వచ్చింది అని యముడు శ్రీరాముడితో అంటారు. హనుమన్ ఇంకా లక్ష్మణుడు ఉండగా చావు అనేది తన దగ్గరికి కూడా రాలేదు అని శ్రీరాముడు వాళ్ళిద్దరిని దూరం పంపిద్దాం అనుకుంటారు. రాముడు ముందుగా హనుమన్ని పిలిచి తన ఉంగరం కింద పడి అలా పాతాళంలోకి వెళ్ళిపోయింది అని హనుమన్ని వెళ్ళి తీసుకురమ్మంటారు. హనుమంతుడు ఆ ఉంగరాన్ని వెతుక్కుంటూ పాతాళలోకంకి వెళ్తారు. స్వామి హనుమ పాతాళంలోకి వెళ్ళాక జరిగిన స్టోరీని మళ్ళీ చెప్పుకుందాం, ఎందుకంటే మన టాపిక్ ఇప్పుడు అది కాదు. తర్వాత యముడు ఋషిలా మారి రాముడితో ప్రైవేట్గా మాట్లాడాలి అంటారు. అలాగే వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఎవరూ వినకూడదు. పొరపాటున ఎవరైనా విన్నా లేదా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసినా వాళ్ళకి రాముడు మరణశిక్ష విధించాలి అని చెప్పారు. ఇదంతా మాట్లాడుకునేటప్పుడు రాముడి పక్కనే లక్ష్మణుడు కూడా ఉన్నాడు. రాముడు ఋషి చెప్పిన మాటలకి సరే అని చెప్పి లక్ష్మణుడిని ద్వారం బయట ఉండమని చెప్పి అండ్ ఎవరిని కూడా లోపలికి రానివ్వద్దని చెప్పి వెళ్ళిపోతారు. ఇంతలోపు అక్కడికి దుర్వాస మహర్షి వచ్చాడు. నేను రాముడు పెట్టిన అమృతం లాంటి ఆహారం తినాలి అని, వెంటనే రాముడిని చూడాలి అని లక్ష్మణుడితో చెప్పాడు. రాముడు చాలా ముఖ్యమైన సమావేశంలో ఉన్నారు అని, కొంచెం సేపు వేచి ఉండండి అని లక్ష్మణుడు చెప్పాడు. దీంతో దుర్వాస మహర్షికి కోపం వచ్చి నన్ను రాముణ్ణి కలవనివ్వకపోతే అయోధ్యని, అయోధ్య ప్రజలని శపిస్తానని చెప్తాడు. ఆ క్షణం లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. పంపకపోతే ఈ మహర్షి అయోధ్యని, అయోధ్య ప్రజల్ని శపిస్తాడు. అయోధ్య అన్న అయోధ్య ప్రజలు అన్న శ్రీరాముడికి చాలా ఇష్టం. అయోధ్య ప్రజలకి ఏమన్నా అయితే రాముడు తట్టుకోలేడు అని ఒక క్షణం ఆలోచించాడు. పంపకపోతే దుర్వాస మహర్షి అందరినీ శపిస్తాడు. లోపలికి తాను ఒక్కడే వెళ్తే మహా అయితే నేను ఒక్కడిని చస్తాను అని, అది కూడా రాముడి చేతుల్లో అని, అంతకన్నా నా జన్మకి ఏం కావాలి అనుకున్నాడు లక్ష్మణుడు. వెంటనే లోపలికి వెళ్ళి దుర్వాసుడు వచ్చిన విషయం రామునికి చెప్తాడు. ఆ తర్వాత ఋషి రూపంలో ఉన్న యముడికి వీడుకోలు చెప్పి దుర్వాస మహర్షిని కలిశాడు రాముడు. రాముడు దుర్వాస మహర్షికి అమృతమైన ఆహారాన్ని అందించాడు. తర్వాత మహర్షి ఆశీస్సులు పొందాడు. ఇదంతా లక్ష్మణుడు అవతారం చాలించేందుకు విధి రాసిన రాత. దుర్వాస మహర్షి ఆనందంగా వెళ్ళాడు. కానీ లక్ష్మణుడు గురించి రాముడు కుమిలిపోతున్నాడు. ఋషి రూపంలో ఉన్న ఆ యముడికి ఇచ్చిన మాట గుర్తొచ్చింది. లక్ష్మణుడు మాట తప్పాడు కనుక తన ఖడ్గంతో అతన్ని సంహరించాలి. అంటే రాముడే తన ప్రాణ సమానమైన లక్ష్మణుని సంహరించాలి, లేదంటే రాముడే ఇచ్చిన మాట తప్పాలి. ఏం చేయాలి అనుకున్నాడు రాముడు. రాముడి బాధ లక్ష్మణుడికి అర్థమైంది. ఇది దైవ నిర్ణయం అన్నాడు. తన మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా తమ్ముణ్ణి అని చూడకుండా సంహరించమని కోరాడు లక్ష్మణుడు. రామాయణంలో ఉన్న బాధాకరమైన సంఘటనలో ఇది కూడా ఒకటి. అప్పుడు రాముడు సంహరించడం లేదా పరిత్యజించడం అంటే తనని వదిలేయటం రెండు ఒకటే. అంటే రాముడి లక్ష్మణుడికి రాజ్య బహిష్కరణ విధించాడు అన్న నిర్ణయాన్ని లక్ష్మణుడు ఆనందంగా అంగీకరిస్తాడు. రాజ్యం నుంచి లక్ష్మణుడు ఒంటరిగా బయలుదేరాడు. ఆ రోజు లక్ష్మణుడు కట్టుకున్న భార్య దగ్గరికి గాని కన్న కొడుకుల దగ్గరికి గాని వెళ్ళలేదు. నేరుగా సరయూ నది దగ్గరికి వెళ్ళి యోగ మార్గాన తన శ్వాస విడిచాడు. అలా లక్ష్మణుడి జీవితం ముగిసింది.
లక్ష్మణుడి జీవితం అంతా రాముడే కనిపిస్తాడు. అందుకే తన భార్య పిల్లల గురించి చాలా తక్కువ మందికి తెలుసు. తన అన్న రాముడితో పాటు లక్ష్మణుడు కూడా చాలా కష్టాలు పడ్డాడు. చివరికి తన మరణాన్ని కూడా బాధతోనే ముగించుకున్నాడు. శ్రీరాముడి కోసం తను చేసిన త్యాగాలు ఎవరు చేయనివి, చేయలేనివి కూడా. రామాయణం ఉన్నన్ని రోజులు సీతారాములు ఎలా గుర్తుంటారో లక్ష్మణుడు కూడా అంతే గుర్తుంటారు. రామాయణం మనిషి జీవానికి ఒక మార్గదర్శిలాగా పనిచేస్తుంది. మీలో ఇప్పటి వరకు ఎవరైనా రామాయణాన్ని చదవకపోతే ఒకసారి చదవండి. మీకు తెలియని చాలా విషయాలకి సమాధానం దొరుకుతుంది. సో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేసి రామాయణంలో మీకు బాధ కలిగించిన ఒక సంఘటనని కామెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది.